శైవశరాసలస్తకహస్తసంత్రుట శైవశరాసలస్తకహస్తసంత్రుటనాత్తకీర్తి ప్రథమావతారు పరశురామాభీల బాహుగర్వ విభంజన జ్ఞాతదోరనంత ప్రభావు ఖరదూషణాది రాక్షస చతుర్దశ చమూ లీలా విధూనన క్లేశకారు సప్తతాళ సప్తతాళీ ప్రభంజన కార్యచాప కళాశ్లక్షణతర కౌశల ప్రశస్తు దర్పితాసుర వీరవధ ప్రచండ కృతి కృత మహాపకారు దూరీకృతోగ్రమూలసేనా మహాక్రూరు మోహదూరు రామచంద్రునిగాంచెను రావణుండు. విశ్వనాథ సత్యనారాయణ గారు యుద్ధకాండలో నిస్సంశయ ఖండంలో రాసిన శ్రీరామచంద్ర వైభవాన్ని తెలిపే పద్యాలు. సరే, శ్రీరామచంద్రమూర్తి ఏం చేశాడు? శివధనువుని విరిచాడు కదా. శైవ శరాస, శివుడి యొక్క శరాసము అంటే ధనువు, దాని లస్తక విల్లుకి మధ్యలో ఉంటుంది కదా బాణం పెట్టే చోటు, దాన్ని లస్తకం అంటారు. ఆ లస్తకాన్ని హస్త చేతితో సంత్రుట ఒక్కసారిగా విరగ్గొట్టడం వల్ల, సంత్రుటన విరగగొట్టడం వల్ల ఆత్త పొందిన కీర్తి ప్రథమావతారు, మొట్టమొదటి కీర్తిని పొందినవాడు. కీర్తికి అదే ప్రథమావతారంట. అంటే శివుని విల్లు విరిచినప్పుడే కదా రాముడి వైభవం లోకానికి తెలిసింది. మొట్టమొదట బోణీ కొట్టింది అక్కడే, రాముడంటే ఏమిటో తెలిసేది. పరశురామాభీల బాహుగర్వ విభంజన జ్ఞాత దోరనంత ప్రభావు. ఇక శ్రీరామచంద్రమూర్తి బాహుదర్ప బలం, బాహుదర్పం ఎప్పుడు తెలిసిందంటే పరశురాముణ్ణి జయించినప్పుడు. పరశురా పరశురామ పరశురాముని యొక్క ఆభీల భయంకరమైన బాహుగర్వ బాహుగర్వాన్ని విభంజన పోగొట్టడం ద్వారా, అణిచివేయడం ద్వారా జ్ఞాత తెలిసినటువంటి దోహ్ అనంత ప్రభావు, అతని భుజబలం తాలూకు ప్రభావం తెలిసినవాడు.
ఖరదూషణాది రాక్షస చతుర్దశ చమూ లీలా విధూనన క్లేశకారు. ఖరుడు దూషణుడు మొదలైన రాక్షసులు పద్నాలుగు వేల మంది ఉన్నారుగా జనస్థానంలో. వారి చెము చతుర్దశ చెము, చతుర్దశ అంటే పద్నాలుగు, చతుర్దశ సహస్ర చము అని చెప్పుకోవాలి. పద్నాలుగు వేల సైన్యం. ఇక్కడ సహస్ర అనేది మధ్యమ పదలోపి సమాసం. చతుర్దశ సహస్ర చము, సహస్ర పోయి చతుర్దశ చము, పద్నాలుగు వేల మంది సైన్యాన్ని లీలా విధూనన కష్టపడి ఎగరగొట్టల ఆ సైన్యాన్ని చాలా విలాసంగా సరదాగా హాయిగా విధూనన ఎగరగొట్టిన అంటే నాశనం చేసిన క్లేశకారు, అలాంటి కష్టాన్ని పడినటువంటి వాడు. ఖరదూషణాది రాక్షస చతుర్దశ చమూ లీలా విధూనన క్లేశకారు. సప్తతాళీ ప్రభంజన కార్య చాప కళాశ్లక్షణతర కౌశల ప్రశస్తు. సప్తతాళ వృక్షాలను భేదించాడు కదా. సప్తానాం తాళానాం సమూహ సప్తతాళీ, ఏడు తాళ వృక్షాలను ప్రభంజన భేదించటం అనే కార్య పనిలో చాపకళ, చాపకళ అంటే విలువిద్య, విలువిద్యలో శ్లక్షణ అంటే ప్రశస్తమైన వాడి అయిన శ్లక్షణతర, తీక్షణ అలాగే శ్లక్షణ, తీక్ష్ణ అంటాం, శ్లక్షణ క్షా కింద నావొత్తు, సరే శ్లక్షణ అని కూడా వాడుక. ఆ విలువిద్యలో శ్లక్షణతర అంటే బాగా ప్రశస్తమైన కౌశల ప్రశస్తు, కౌశలంతో కూడిన ప్రశస్ ప్రశస్తిని కలిగినవాడు, ప్రసిద్ధిని కలిగినవాడు. దర్పితాసురవీరవధ ప్రచండకృతి కృత మహాపకారు, రాక్షసులందరికీ మహా అపకారం చేశాడు, లోకానికి మహా ఉపకారం చేశాడు. అపకారం అనుకున్నా ఉపకారం అనుకున్నా బాగానే ఉంటుంది. దర్పిత దర్పించిన గర్వంతో ఉన్న అసుర రాక్షసుల వీర రాక్షస వీరుల వధ వాళ్ళని వధించడం అనే ప్రచండ కృతి ఒక భయంకరమైన పనిలో పనిని కృత చేసిన మహాపకారు, ఆ పనిని చేసి వాళ్ళకి బాగా అపకారాన్ని కలిగించిన వాడు. దూరీకృత ఉగ్రమూలసేన మహాక్రూరు, దూరీకృతం చేయబడిన అంటే నాశనం చేసిన దూరం చేసిన ఉగ్ర భయంకరమైన మూలసేన మహాక్రూరు. మూలసేన అంటే ప్రధానమైన సేన. ఎప్పుడైనా ఆపత్ సమయాలలో ఉంటుందని రాజులు ఎవరికీ తెలియకుండా కొంత సైన్యాన్ని దాచిపెడుతూ ఉంటారు.
అలాగే తన దగ్గరకు రాకుండా ప్రధానంగా కొంతమందిని దూరంగా ఉంచి కూడా రక్షణ వ్యవస్థని ఏర్పరుస్తారు. ఒక రకంగా చెప్పాలంటే జనస్థానంలో ఉన్న ఖరదూషణాది రాక్షస సైన్యం అంతా కూడా ఇటువంటి సైన్యమే, మూలసేన. ఆ మూలసేనని దూరీకృతం చేసినటువంటి మహాక్రూరుడైన వాడు, మోహదూరుడు, మోహాన్ని పోగొట్టినవాడు రామచంద్రుని గాంచను రావణుడు. అలాంటి రామచంద్రుణ్ణి రావణుడు చూశాట. రామచంద్రుని గాంచెను రావణుండు. ఇక మరో పద్యం. నఖశిఖాపర్యంత ముఖరిత బంభరీ కమనీయ వనమాలికా మనోజ్ఞు వక్షస్థలీమార్దవగుణ సమాకృష్ట మృదు మందహాస లక్ష్మీ సనాధు రాక్షసవ్రజ సంహరణ కార్యచక్రీభవత్ క్రూర కార్ముక బాహుయుగళు ఇందిరాసిత కపోలేందురుచి ఇందిరాసిత ఇందిరాసిత కపోలేందు రోచి పరిస్పందనానందిత మందహాసు నిబిడితాకాశ నీలకాంతి ప్రరోహ కందళీకృత మంజుల కాంతదేహు వినిహత సమస్తలోకమోహుని నిరీహు రామచంద్రునిగాంచెను రావణుండు. శ్రీరామచంద్రమూర్తి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక వనమాల ధరించట మెడలో. కమనీయ వనమాలికా మనోజ్ఞు, కమనీయమైన ఒక వనమాలికను ధరించి చాలా అందంగా ఉన్నాడు. ఆ వనమాల ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందట? నఖ శిఖ పర్యంత, మెడ నుండి పాదాల వరకు తాకేలాగా వేసుకున్న ఒక వనమాల. అప్పటి అక్కడి వరకు ఉన్న ఆ వనమాలలో అప్పుడే వికసించిన పద్మాలతో తయారు చేసిన మాల అనుకుంటే అందులో ముఖరిత రొద చేస్తున్న, ఝంకారనాదం చేస్తున్న బంభరీ అంటే తుమ్మెదలతో కూడిన కమనీయమైన వనమాలిక మనోజ్ఞం. తుమ్మెదెప్పుడూ కూడా అప్పుడే వికసించిన పువ్వుల మీద మాత్రమే వాలుతుంది, వాడిపోయే పువ్వుల మీద వాలదు. కాబట్టి నవ వికసిత పుష్పాలతో తయారు చేసిన వనమాలిక, దాన్ని ధరించ ధరించాడు కాబట్టి మనోజ్ఞంగా ఉన్నట్ట. వక్షస్థలీ మార్దవగుణ సమాకృష్ట మృదు మందహాస లక్ష్మీసనాథు. లక్ష్మీసనాథుడు లక్ష్మీదేవితో కూడినవాడు.
ఏమిటా లక్ష్మి? మందహాసమే లక్ష్మి. ఆయన చిరునవ్వే లక్ష్మీ సంపన్నంగా ఉంటుందట. మృదు మందహాస లక్ష్మీ సనాధు, చిరునవ్వుల ఐశ్వర్యంతో కూడినవాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే వక్షస్థలీ మార్దవ గుణ సమాకృష్ట. వక్షస్థలంలో మృదువైన ఒక గుణం ఉంది ఆయనకి, మార్దవ గుణం. అంటే ప్రతి ఒక్కరి మీద కరుణ చూపించాలి స్వామి అంటే లక్ష్మీదేవి వక్షస్థలంలో ఉండి అత్యంత నిష్ఠురమైన స్వామి హృదయాన్ని మృదువుగా చేస్తుందట. అది మార్దవ గుణం. విష్ణుమూర్తి వక్షస్థలానికి ఆ మార్దవం ఎక్కడి నుంచి వచ్చిందంటే లక్ష్మీదేవి ఉండటం. అక్కడ ఉన్న లక్ష్మీదేవి ఈయన మందహాసంలోకి వచ్చింది. అంటే ఏమిటి? మనసారా మనసులో నుంచి సహజంగా నవ్వుతున్నాడని అర్థం. ఆ నవ్వులో కూడా మృదుత్వం ఉంది, మార్దవ గుణం ఉంది. అందుకే ఆ మందహాసం అంత అందంగా ఉంది. అదే లక్ష్మి. వక్షస్థలీ మార్దవ గుణ, వక్షస్థలంలో ఉన్న మృదువైన గుణంతో, ఆ గుణం చేత సమాకృష్ట ఆకర్షించబడిన మృదు మందహాస లక్ష్మీ సనాధు. అక్కడ లక్ష్మీదేవి ఉంది కదా, ఆ చల్లదనం ఆ మృదుత్వం ఈ నవ్వులో కూడా ఉన్నది. రాక్షసవ్రజ సంహరణ కార్య చక్రీభవత్ క్రూరకార్ముక బాహుయుగళు. రాక్షసవ్రజ సమూహాన్ని సంహరణ కార్య సంహరించడం అనే గొప్ప పనిలో చక్రీభవత్ సుదర్శన చక్రంగా మారుతున్న క్రూర క్రూరమైన కార్ముకము కలిగిన బాహుయుగళు. ఈయన చేతిలో ఒక క్రూరమైన కార్ముకము ధనువు ఉంది. అదేమవుతుందట, రాక్షసుల్ని సంహరించేటప్పుడు సుదర్శన చక్రం అయిపోయి గిరగిరా తిరిగి అందరినీ చిటికలో సంహరిస్తుంది అని ఒక అర్థం. ఇంకొకటి, ఆయన బాణం ఎప్పుడు వేశాడో, ఎప్పుడు తీశాడో, ఎప్పుడు సంధించాడో ఎవరికీ తెలియదు. అంటే వేగంగా బాణాలను పరంపరగా వేస్తున్నప్పుడు ఈ ధనువు కాస్త మండలాకారంలో మారిపోతుంది అని చెప్పడం కూడా ఉంది. ఆ విధంగా ఆయన ధనువు మండలాకారంలో చక్రీభవత్ అంటే చక్రంలాగా గుండ్రంగా ఉన్నా లేదా సుదర్శన చక్రంగా మారుతున్నటువంటి క్రూరమైన కార్ముకంతో కూడిన బాహుయుగలు, రెండు బాహువులు కలిగిన వాడు. ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే, ఎటు నుంచి ఎటైనా సరే ఏ చేత్తోనైనా సరే బాణాన్ని సమానంగా వేయగలిగిన వాడు సవ్యసాచి రాముడు కూడా. ఇందిరా సీత కపోలేందు రోచి పరిస్పందనానందిత మందహాసు. ఇందిరా లక్ష్మీదేవి యొక్క సిత తెల్లని కపోల చెక్కిళ్లలో ఉన్న ఇందురోచిహి వెన్నెల చంద్రకాంతి, చంద్రకాంతితో సమానంగా ప్రకాశిస్తున్న లక్ష్మీదేవి చెక్కిళ్లలో ఉన్న కాంతి పరిస్పందన, ఆ కాంతి పరిస్పందిస్తే అంటే ఆ కాంతి గుర్తొస్తే, ఆవిడ రూపం గుర్తొస్తే, ఆవిడ చెక్కిళ్ళు గుర్తొస్తే ఆనందిత ఆనందించినటువంటి మందహాసు మందహాసం కలిగినవాడు. నిబిడిత ఆకాశ నీలకాంతి ప్రరోహ కందళీకృత మంజుల కాంతదేహు, కాంత ప్రకాశించే దేహు దేహం కలిగినవాడు. ఆ ప్రకాశించే దేహం ఎలా ఉందట? మంజులంగా ఉంది, చూడ చక్కగా ఉంది. ఆ శరీరం, ఆ శరీరానికి ఉన్న కాంతి ఎక్కడిది, ఎలా ఉంది? నిబిడిత దట్టంగా వ్యాపించిన ఆకాశ నీలకాంతి, ఆకాశంలో ఉన్న దట్టమైన నల్లని కాంతి ప్రరోహ కందళీకృత, ప్రరోహము అంటే మొలకల రూపంలో కందళీకృత మొలకెత్తిన మంజులమైన కాంతదేహు. ఆకాశంలో ఉన్న నీలకాంతే ఇక్కడ లేత మొలకల్లాగా మొలకెత్తాయా అన్నట్లుగా, అంటే పోనీ ఆ నీలకాంతి ఈయన శరీరాన్ని ఆవహించిందా అన్నట్లుగా ఉన్న మనోహరమైన ప్రకాశించే శరీర కాంతి కలిగినవాడు. అంతేనా? వినిహత సమస్తలోకమోహుని. వినిహత అంటే పోగొట్టబడిన, అంటే నాశనం చేసిన, తీసిపెట్టిన, సమస్త లోకమోహు సమస్తమైన లోకంలో ఉన్న అందరి మోహాల్ని తొలగించేవాడు. నిరీహు అసలు ఇచ్ఛ అన్నదే లేనివాడు, ఏ కోరిక లేనివాడు. అటువంటి రామచంద్రునిగాంచెను రావణుండు. రామచంద్రుని దర్శించాడట రావణుడు. ఇక గిడసపారిన కైక గడుసుద గడుసుదనమ్మున పంపగా నడవుల పట్టువాని జడదారి మూగ వెన్బొడిచి ఎక్కింపగా నంతంత వింటివాడైన వాని ముల్లోకముల అందము చూరగొన్నట్టి చాన రక్షించుకోలేనివాని కోతిమూకలను వెన్గొని లంకపై ఎందు ఎరుగని సేతగా ఎత్తువాని ఏది ఎట్లయిన పోవు అదేమి తనకునన్న రీతి బైరాగిగానున్నవాని ప్రతిది తనకును అనుకూలపడెడువాని రామచంద్రునిగాంచెను రావణుండు.
అంతకు ముందున్న నాలుగు పద్యాలకి భిన్నంగా కొంత ఆంధ్రనాయక శతకకర్త రాసినట్లుగా కొంచెం నిందాస్తుతి ఉందా అని అనిపించేలాగా కొంచెం తెలుగు పదాలు ఎక్కువగా వాడి రాసిన పద్యం ఇది. కైక గిడసపారిపోయిందిట. గిడసపారిన కైక ముదిరిపోయిందంటాం. గిడసపారింది, పట్టు పట్టుదల ఎక్కువైపోయింది, కఠినంగా ఉంది అని అర్థంలో గిడసబారుట అని మంచి ప్రయోగం, అచ్చతెనుగు ప్రయోగం. కైక అలా పట్టుపట్టిందన్నాడు, దానికి గిడసబారిన కైక. ఆవిడ గడుసుతనం వల్ల ఆవిడ పంపగా అడవుల పట్టి పోయినవాడు. అంటే ఆవిడ గడుసుతనానికి లొంగి అడవులకు వెళ్ళిపోయాడు పాపం అమాయకుడు రాముడు. జడదారి మూక వెన్బొడిచి. జడదారి అంటే మహర్షులు, మూక అంటే సమూహం. వాళ్ళు వెన్బొడిచి వెనకాల ఈయన్ని ఆశ్రయించి పొడిచి ఎక్కింపగా వాళ్ళు కావాలని గుచ్చి గుచ్చి మరీ ఈయన్ని రెచ్చగొట్టారట. ఆ రాక్షసుణ్ణి చంపు, ఈ రాక్షసుణ్ణి చంపు అని అడిగారు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అని రాముడి చేత ప్రతిజ్ఞ చేయించేశారు వాళ్ళంతా. వాళ్ళ బాధలన్నీ చెప్పి, రాక్షసులు పెట్టే బాధలన్నీ చెప్పి ఆ రాక్షస పీడ తొలగించమని కోరుకున్నారు కదా, దాన్ని చెప్తున్నారు. జడదారి మూక వెన్పొడిచి ఎక్కింపగాన్ అంతంత వింటివాడైన వాని. కొంచెం కొంచెం కొంచెంగా ధనుర్ధారి అయిపోయాడు. అసలు ధనువు పట్టుకోవాల్సిన అవసరం లేదు అడవుల్లో, ఎందుకంటే తాపసుల్లాగా ఉండాలని వచ్చారు. సీతాదేవి చాలాసార్లు అడిగింది, ఎందుకయ్యా ఇలాంటి పనులు చేస్తున్నావు, ఇదంతా ఎందుకు మనకి ఈ గోలంతా, ఈ రాక్షసులను చంపటం ఏమిటి, అయోధ్యలో ఉండి ఏ పని చేయాలో నువ్వు ఇక్కడికి వచ్చి కూడా అదే పని చేస్తున్నావు, ఇంకా తాపసులుగా ఉండే పరిస్థితి ఎక్కడుంది అని సీతాదేవి నిలదీసిన సందర్భాలు ఉన్నాయి కదా. కొంచెం కొంచెంగా ధనుర్ధారి అయ్యాడు, ధనువు పట్టుకుని అందరినీ సంహరించడం మొదలుపెట్టాడు కదా, అది చెప్తున్నారు. జడదారి మూక వెన్బొడిచి ఎక్కింపగానంతంత వింటివాడైన వాని ముల్లోకముల ఎందముంజూరగొన్నట్టి చాన రక్షించుకోలేని వాని. రావణాసురుడు అనుకుంటున్నాడు అనుకుందాం, ముల్లోకాలలోనూ అందగత్తెగా పేరుకొన్ పేరు పొందిన సీతమ్మని తన భార్యని రక్షించుకోలేకపోయిన వాడిన. కోతిమూకలను వెన్కొని, వెనకాల కోతిమూకల్ని వేసుకొని లంకపై లంక మీదకి దండెత్తి ఎందు నెరుగని సేతగా, ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలాగూ చేయలేనటువంటి పనిని సాధించాడు. లేదంటే ఒకటి చెబితే నాలుగు చేసే కోతిమూకని వేసుకొని, ఒకటి చెప్తే రెండు చేస్తారు, చెప్పింది తప్ప ఏదేదో చేస్తారు, నిలకడ ఉండదు. చాంచల్యం ఎక్కువగా ఉండే కోతిమూకని సైన్యంగా చేసుకుని ఎవడండి ఈ లోకంలో అత్యంత బలపరాక్రమాలు కలిగిన రావణాసురుడు లాంటి వాడిని జయించిన వాడు? అందుకే అది ఎందు ఎరుగని సేత, ఎప్పుడు ఎవరూ చేయనటువంటి ఒక చేతగా లంక మీద ఎత్తువాని, ఎత్తుట అంటే దండెత్తినటువంటి వాడు. ఎవరిని వేసుకుని? కోతిమూకని వేసుకుని. అంతేనా? ఏది ఎట్లయినా బోవు అదేమి తనకునన్న రీతి బైరాగిగానున్నవాని. బైరాగి అంటే సన్యాసిలాగా ఉంటాడు. ఏది ఏమైతే నాకేమి, నేను ఏదైతే ఒక పట్టు పట్టానో, ఒక వ్రతం పూనానో ఆ వ్రతం మీదే ఉంటాను, ఎవరేమైపోయినా నాకు సంబంధం లేదు. భరతుడు రమ్మన్నాడు, వశిష్ఠుడు రమ్మన్నాడు, రకరకాలుగా మహర్షులు అందరూ పిలిచారు, కానీ వచ్చాడా? రాలేదు. తాను పట్టిన పట్టు ఆ వ్రతం మీదే ఉండటం, అలాగే సన్యాసిలాగా ఉండటం, దేనితోనూ సంబంధం లేకుండా ఉండటం. అది ఏది ఎట్లయిన పోవునదేమి తనకు నన్న రీతి బైరాగిగానున్నవాని ప్రతిది తనకును ననుకూల పడెడువాని. అంతేకాదు, ప్రతిదీ తనకు అనుకూల పడిపోతుందట, దానంతట అదే వస్తుంది. అందుకే ముందు సీతాదేవి వెళ్ళి ఈయన పనులన్నీ ఆవిడే చేసే చేసి పెట్టింది అంటాడు ఆంధ్రనాయక శతకకర్త. ముందు సీతాదేవి వెళ్ళి అన్నీ ఆవిడే చూపించిందట దారి. అలాగే ఇక్కడ కూడా ప్రతీది సీతాదేవిని అపహరించారు, బాగానే ఉంది, దానికి సహాయం చేసింది సుగ్రీవుణ్ణి కలవటం. వాలి సుగ్రీవుల వైరం రాముడికి కలిసి వచ్చింది. అక్కడ సుగ్రీవుడి ద్వారా మైత్రిని సంపాదించుకోవటం, వానరులంతా కలవటం, వాళ్ళ ద్వారా సేతువు నిర్మించటం, సముద్రుడు దారి ఇవ్వటం, ఇవన్నీ చూడండి ఆయనకు అనుకూలంగా అయిపోతున్నాయి. ప్రతిది తనకును అనుకూలపడెడువాని రామచంద్రునిగా అంచెను రావణుండు. మరి ఎంత అనుకూలం లేకపోతే ఒంటరిగా ఉన్న ఒక్కడు తన భార్యను వెతకడానికి ఇంత సైన్యాన్ని సమీకరించుకుని ముందుకు వచ్చి రావణాసురుణ్ణి సంహరించడానికి సిద్ధపడుతున్నాడు, యుద్ధానికి వచ్చాడు అంటే అన్నీ అనుకూలమయ్యాయి. అటువంటి రాముణ్ణి, రామచంద్రుణ్ణి రావణాసురుడు చూశాట. ఒకసారి పద్యం చూద్దాం. గిడసబారిన కైక గడుసుదనమ్మున పంపగా నడవుల బట్టువాని జడదారి మూక వెన్బొడిచి ఎక్కింపగానంతంత వింటి వాడైన వాని ముల్లోకముల ఎందముంజూరగొన్నట్టి చాన రక్షించుకోలేనివాని కోతిమూకలను వెన్గొని లంకపై నెందు నెరుగని సేతగా నెత్తువాని ఏది ఎట్లయిన బోవునదేమి తనకు నన్న రీతి బైరాగిగా నున్నవాని ప్రతిది తనకును ననుకూలపడెడువాని రామచంద్రునిగాంచెను రావణుండు.